డిజిటల్ మీడియా ప్రజల పక్షాన నిలబడి పేద ప్రజల బతుకు జీవితాలను వెలికి తీయాలని ప్రముఖ senior journalist Pasam Yadagiri, social media రాష్ట్ర కన్వీనర్ కరుణాకర్ రెడ్డి అన్నారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని సుప్రభ కాన్ఫరెన్స్ హాల్లో డిజిటల్ మీడియా జర్నలిస్ట్ ప్రముఖ యూనియన్ జెండా ఆవిష్కరణ ప్రముఖ జర్నలిస్టు పాశం యాదగిరి చేయగా, అనంతరం ఆవిర్భావ సభ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డు అశోక్ అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా హాజరైన యాదగిరి, కరుణాకర్ రెడ్డిలు మాట్లాడుతూ మీడియా అంటే గుత్తాధిపత్యంలో నడుస్తున్న వ్యవస్థ అని, దానికి భిన్నంగా సోషల్ మీడియా కామన్ మ్యాన్, సామాన్యుల జీవితాలను చూపించాలన్నారు. సమాజాన్ని చైతన్యం చేయడంలో డిజిటల్ మీడియా కీలక పాత్ర పోషించాలని సూచించారు. జర్నలిజంకి కేంద్ర బిందువు విమర్శనాత్మకమైనటువంటి ఆలోచనే, పేదోడి గొంతుకగా డిజిటల్ మీడియా పనిచేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Manukota senior journalist Kalluri Prabhakar, union వ్యవస్థాపకులు ఎంపెల్లి ముత్తేష్, జాతీయ గౌరవ అధ్యక్షులు ఏనుగు మల్లారెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు కె రాజేంద్ర ప్రసాద్, జాతీయ నేత చంద్ర శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ నాయకులు సుధాకర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కడమంచి చెన్నయ్య, కేతోజు వెంకటాచారి, మందా వేణుగోపాల్, రాష్ట్ర సహాయ కార్యదర్శి కర్ణకుమార్, గుడాల సునీల్ చంద్ర, రాష్ట్ర నాయకులు యారా సాంబయ్య, స్థానిక నాయకులు లక్ష్మయ్య, అమీర్, యాకాంతం, కిషన్ రావు, శ్రీనివాస్, నరేందర్తో పాటు ఆయా జిల్లాల నుంచి ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
దీని ఇన్స్టిట్యూషన్ కానీ, ప్రొఫెసర్ కానీ, పేషెంట్ కానీ పార్టీగా చేసినవా లేదా అని చెప్పి ప్రశ్నించేటట్టుగా ప్రతిదీ అట్నే ఉండాలి. సైంటిఫిక్ ఎవిడెన్స్ మాకు చూపించండి అని చెప్పేటట్టుగా ఉండాలి. ఏది గుడ్డిగా నమ్మనే వద్దు. అట్లా పీపుల్ సెంట్రిక్ జర్నలిజం రావాలి. People centric journalism, critical thought centric journalism అట్లా ఉండేటట్టుగా జర్నలిజం డెవలప్ చేద్దాము. అదంతా మాఫియా మొనాపలి ప్రెస్, అది గటర్ ప్రెస్. గటర్ అంటే దుర్గంధం దాంట్లో ఉండేది. గటర్ అంటే మురికి కాలువ, మురికి కాలువనే దాంట్లో ఉన్నది. గటర్ are butter అంటే మస్కా కొట్టుడు, అదొద్దు మనకు. మనకు కావాల్సింది మనము ప్రజల చుట్టూ ప్రజల నాలుకగా ఉండాలి. అటువంటి జర్నలిజం పేదోని నాలుకగా ఉండాలి. పేదోని నుట్టురుపును దానికి యాంప్లిఫైయర్ పెట్టి పెద్దగా వినిపించాలి. పరిపాలకులు సెక్రటరియట్లో పడుకున్న వాళ్ళు లేదా ఫామ్ హౌస్లో పడుకున్న వాళ్ళు చెవుల బద్దలు కొట్టేట్టు ఉండాలి. అట్లా వినిపించాలి. వినిపించి మద్య నిషేధం పెట్టు అడగాలి మనం. ఎందుకు తాగి చస్తున్నారు పోరలు, నార్కోటిక్స్ ఎందుకు వస్తున్నాయి, గంజా ఎందుకు వస్తుంది, నల్లమందు గ్రామాలకు ఎందుకు వస్తున్నాయి, ఏ చదువు ఎందుకు లేదు, విద్య ఎందుకు లేదు, వైద్యం ఎందుకు లేదు, ఆదివాసులు ఎందుకు చచ్చిపోతున్నారు, ఆదివాసుల హక్కు కదా, ఆదివాసు చట్టాలు తీసుకొచ్చి చెప్తాం, ఆదివాసుల హక్కు కదా, నువ్వు ఆడు అడిగి వాంది కదా. నిజాం కూడా వాళ్ళకి 1,80,000 ఎకరాలు ఇస్తే లాగేసుకుంటున్నారు, వచ్చిన ప్రభుత్వాలను లాగేసుకున్నాయి, వారిని బతకనిస్తలేరు. అబారిజినల్ ట్రైబ్స్ వాళ్ళు, ఆ మూలవాసులు వాళ్ళు, వాళ్ళని వాదన హక్కు నీకు ఎక్కడ ఉంటుంది? చెంచులను అక్కడ తరిమేసే హక్కు పోలీసునికి ఎక్కడి నుంచి వచ్చింది? బయటోనివి కదా, రెవెన్యూడు బయటోడు కదా, వాని రాజ్యం కదా. 80,000 సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉంటున్నట్టుగా ఆధారాలు కూడా ఉన్నాయి. అయినా సరే ఏమంటారు అంటారు, రుజువు చేసి గోండులు అంతే, ఎందుకు తరిమేస్తారు గోండుల్ని? చెంచులు ఎందుకు తరుముతారు? కొండరెల్లు ఎందుకు తరుముతారు? కోయలు ఎందుకు తరుముతారు? ఆఖరి పోలవరం కట్టి కోయలు కొండరెల్లు 2 లక్షల మందిని ముంచుతున్నారు. ఎట్లా ముంచుతారు? ఇవన్నీ అడగాలి కదా. ఎవరిని అడుగు, ఏ ఛానల్ అడుగుతున్నదా, ఏ పత్రికను అడుగుతున్నదా? ఎవడు అడుగుతలేడు. ఆఖరికి భద్రాచలం కడతామని రాముడు జై శ్రీరామ్ అని చెప్పేటోళ్ళు కూడా భద్రాచలం ముంచుతున్నారు. కట్టింది సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పటికే కళ్యాణ కట్ట మునిగింది, నాగరాలయం మునిగింది.
మనల్ని అందరూ చులకన చేస్తారు. మనం విడివిడిగా ఉంటే అణిచివేస్తారు. మనం అంతా కూడా ఒక తాటి మీదకి వద్దాం. మీకు రెండు రకాల ఉపయోగపడుతుంది. ఒకటేమో ఇన్కము వస్తుంది, రెండు ప్రజలలో గుర్తింపు వస్తుంది. మరి సమాజం కూడా, రాజకీయ పార్టీలు కూడా మేము మన వైపు చూస్తాయి. ఎట్లా అంటే మనం అందరం ఒక్క వేదిక మీదకి వద్దాం, అన్ని వార్తలను అందరం పంచుకుందాం, ఒకరికొకరికి కష్టం వచ్చినా ఒకరికొకరు సహాయంగా నిలిస్తే మరి బాగుంటుంది. అంటే దానికి ఏం చేద్దాం అన్నప్పుడు నేను ఆల్రెడీ చెప్పిన, మనము ముందు మనం విధి విధానం రూపొందించుకోవాలి. మనల్ని ఎవరు ఏలెత్తి చూపకూడదు. అసలు వార్త అంటే ఏది, ఏది వార్త కాదు, ఏది వార్త, సమాజానికి ఏది ఉపయోగము, మంచి రాజకీయాలకు ఏ వార్తలు ఉపయోగపడతాయి, సమాజాన్ని ఎట్లా చైతన్యం చేయొచ్చు అనే దాని గురుకు మరి పాశం యాదగిరి గారు, తర్వాత మాడపు శ్రీధర్ గారు, అలాంటి సీనియర్ జర్నలిస్టుల మరి సలహాలు తీసుకొని ఒక అడ్వైజరీ కమిటీ వేసుకొని ఒక బోర్డు వేసి వాళ్ళు ఇచ్చిన రోడ్ మ్యాప్ ప్రకారం కనుక మొత్తం డిజిటల్ మీడియా జర్నలిస్టులు కనుక ముందుకు పోతే కంపల్సరీ మనము ప్రజలను చైతన్యం చేయొచ్చు. మీరు కూడా మరి ఇన్కమ్ కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది, తలెత్తుకొని తిరగలుగుతారు. కాబట్టి మరి దీని గురించి ఒక రోడ్ మ్యాప్ చేసుకొని మరి అందరు కూడా ఒక వేదిక మీదకి వచ్చేసి మరి ముందుకు పోతే చాలా బాగుంటుంది. మన ఇంకోటి ఏంటంటే టెక్నాలజీని మనం చాలా టెక్నాలజీ ఉంది మనకు, ఇంకా ఉపయోగించుకొని దాని కొరకు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో యూట్యూబ్లో వస్తుంది, యూట్యూబ్లోకి వెళ్ళి.
టెలిగ్రాఫ్ ఆఫీస్కి వెళ్ళి చచ్చినట్టు డబ్బులు పెట్టి ఆ టెలిగ్రాఫ్ ఫామ్ ఫిల్ చేసి ఎమర్జెన్సీ news అయితే అది ముందు పంపించాలి. అన్ని తిప్పలు పడ్డాం. ఇప్పుడు జనరేషన్ మారింది, టెక్నాలజీ పెరిగింది, అక్కడికక్కడే వీడియో తీస్తున్నారు, లోగో పెడుతున్నారు, పంపించేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. సుధాకర్ గారు చెప్పినట్టు మన దగ్గర సరైన డాక్యుమెంటేషన్ ఉంటే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. 3 డాక్యుమెంట్స్: ఒకటి మీ ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్, 2 ఫర్మ్ రిజిస్ట్రేషన్, 3 labour licence. ఇవి 3 గనక కనీసం అంటే ఎవరన్నా కానీ మనల్ని ఎవర్రా నువ్వు అంటే ఆడ మొహాన్ని ఇసిరి కొట్టండి, we are authorised. ఇప్పుడు ప్రింట్ మీడియాకి వచ్చేసి RIN number అంటున్నారు, రైట్. మనం కూడా లోగో రిజిస్టర్ చేసుకుంటున్నాం కదా, ఇది కొంతమందికి ఇబ్బంది కలగవచ్చు, ఎందుకంటే నా మాటలు కొంచెం కరువుగా ఉంటే కొంచెం చేదుగా కూడా ఉంటాయి. ఒక ఈమెయిల్ ఉంటే ఈ రోజున యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేస్తున్నారు, రైట్? ఇలాంటి వాళ్ళని మాత్రం కొంచెం మీరు ఎవరైతే బాధ్యులు ఈ డిఎంజేయుని మొదలు పెడుతున్నారో ఇలాంటి వాళ్ళని మీరు కొద్దిగా కేర్ఫుల్గా వాచ్ చేసి అటువంటి వాళ్ళని మీరు మొదట్లోనే కంట్రోల్ చేయగలిగితే మనం ఏదైతే కష్టపడి చేస్తున్నామో జెన్యున్ రిపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో, నేను దాదాపు 20 సంవత్సరాలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేశాను. అటు ప్రింట్ మీడియా చూసాం, ఎలక్ట్రానిక్ మీడియా చూసాం. ఎలక్ట్రానిక్ మీడియాలో తట్టుకోలేక అందరు చెప్పినట్టే సొంతంగా
ఏ విధంగా సొసైటీలో ఉన్నారో మనందరం గమనించవచ్చు. జర్నలిస్టులు కాస్త జర్నలిస్టులు అయ్యారు. అది చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉన్నప్పటికీ కూడా ఇదే వాస్తవం సొసైటీలో జరుగుతున్నది. కానీ ఈరోజు డిజిటల్ మీడియా ధైర్యంగా, ఎందుకంటే పెద్ద పెద్ద ఛానల్ మనం అనుకున్న వాళ్ళతో పనిచేస్తూ వాళ్ళు పెట్టే టార్గెట్లకు నీర్చిగాక వాళ్ళు మనం ఒక మంచి వార్త వేయాలన్నా కూడా అది మళ్ళీ వాళ్ళు వేయలేక, ఆత్మాభిమానాన్ని చంపుకోలేక, పని చేయలేక బయటకు వచ్చి సొంతంగా ఛానళ్ళు పెట్టి సమాజానికి ఏదో చేయాలనే దృఢ నిశ్చయంతో బయటకు వచ్చి పనిచేస్తున్న వారే ఈ digital media journalist. DMJU digital media journalist యూనియన్ని ఒక సదుద్దేశంతో, ఒక ప్రపంచాన్ని సృష్టించాలనే ఉద్దేశంతో ఈరోజు డిఎంజేయు ఏర్పడింది. డి అంటేనే డేరింగ్, డిజిటల్గా డేరింగ్. అదేవిధంగా ఎం అంటే మోరల్స్, మోరల్స్ కట్టుబడి ఏదైతే జర్నలిజం విలువలు ఉంటాయో ఆ విలువలు కట్టుబడి పనిచేయడానికి ఒక కుటుంబం కావాలి, ఒక ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడేదానికి ఒక వీరులు కావాలి. జర్నలిస్ట్ అంటేనే సైనికుడు. మామూలుగా బార్డర్లో సైనికులు ఉంటారు దేశానికి రక్షణగా. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి సైనికులు ఒక న్యాయాన్ని, ధర్మాన్ని నాలుగు పాదాల పై నడిపించడానికి పూనుకున్న వారి ఈ జర్నలిస్టులు. మాకు తెలుసు ఎవరికి కూడా పెద్దగా జీతాలు ఉండవు, అయినా కూడా ఎన్నో కష్ట నష్టాలు కోర్చి మనము జర్నలిజాన్ని బతికించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు అందరూ కూడా సొంతంగా ఛానల్ పెట్టుకున్నారు. ఎందుకంటే మనం పెద్ద పెద్దగా శాటిలైట్ పెట్టాలనుకుంటే అందరి వల్ల కాదు, కానీ మనకున్న ఆయుధం ఏంది? యూట్యూబ్. యూట్యూబ్ ద్వారా సమాజంలో జరుగుతున్న అవినీతిని కానీ అక్రమాలను అన్నింటిని కూడా మనము